మన
ఇన్ఛార్జ్ చైర్పర్సన్ గారికి మరియు చైర్పర్సన్ గారు 17వ ఎలక్షన్ వార్డు మెంబర్ చేయుటకు అర్జీ సమర్పించి 15, 16, 17, 30, 35, 36 సదరు 7 అద్దె
నుంచి
నిర్ణయం.
సంఘం చాలా ఎక్కువ విస్తీర్ణంగా స్థాయిలో ఒక చేత పారిశుద్ధ్యాన్ని అంత చేయడానికి వారి సేవలు మనకు అవసరమైనాయి కాబట్టి ప్రతి 3 నెలలకు ఒకసారి వారిని పొడిగించుకుంటూ మనం పని చేయించుకుంటూ వస్తున్నాం. వారు కూడా మిగతా ఆకాశంలో పనిచేసేవారు కానీ రెగ్యులర్గా పనిచేసే వారితో పోలిస్తే ఇంకా అక్కడంటే శక్తివంతంగా పనిచేస్తారు అనేది మన అభిప్రాయం. అయితే వారిద్దరితో పోల్చినప్పుడు వీరికి రావాల్సినంత వేతనం రాలేదు అనేది ప్రారంభ నుంచి మనందరి అభిప్రాయం. మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనం పేదవాళ్ళకి అనుకూలంగా ఉండేవారు, శ్రమించే శ్రమజీవులకు స్వేద బిందువులు చిందించే చెమట చిందించే వారికి అనుకూలంగా ఉండే ప్రభుత్వం జరగాలనుకుంటాం. అందుకే వీరి విషయంలో కూడా Proddatur పూర్వాలయ కౌన్సిల్ పెద్ద హృదయం చేసుకొని కమిషనర్ గారిని మదనపల్లిలో అటువంటి ప్రొసీడింగ్స్ ఉన్నాయి కాబట్టి అవి తెప్పించి ఆ తర్వాత నెక్స్ట్ సమావేశానికి లేదంటే మున్సిపల్ చైర్మన్ గారిని అడిగి మరొక వారం 10 రోజులుగా అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి మరొక 3,000 రూపాయలు వారు పెంచడానికి నిర్ణయం తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.